ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇంటికి మూడు వేల రూపాయలు, అదేవిధంగా ఆరు రకాల సరుకులు పంపిణీ చేసేందుకు సో చంద్రబాబు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. గోదావరి ముంపు ప్రాంత ప్రాంతాల్లో మంత్రులు అయితే పర్యటిస్తూ ఉన్నారన్నమాట. సో వీరైతే పర్యటన అయితే చేస్తూ ఉన్నారు. సో ఎవరెవరికి మూడు వేల రూపాయలు ఇవ్వాలి ఏంటి, ఎవరికి సరుకులు ఇవ్వాలి ఏంటని అయితే వీరైతే పర్యటన చేయడం జరుగుతుంది. వైకాపా హయాంలో నిర్వాసితులను గాలికి వదిలేశారని ఏపీ మంత్రులు విమర్శించారు. గోదావరి వరద కారణంగా ఇబ్బందులు పడుతున్న నిర్వాసితులను ఇక్కడ పరామర్శించాలన్న సీఎం చంద్రబాబు ఆదేశంతో మంత్రుల బృందం అయితే పోలవరం విలీన ప్రాంతాల్లో మండలాల్లో పర్యటించింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి, హోంమంత్రి వంగలపూడి అనితతో కూడిన మంత్రుల బృందం అయితే కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో పర్యటించింది. కుక్కునూరు మండలం దాచారం పునరావాస కాలనీని సందర్శించిన మంత్రులు అక్కడ నిర్వాసితులకు అందు అక్కడ అందుతున్న ప్రభుత్వ సహాయాన్ని పరిశీలించారు. సహాయ కార్యక్రమాలపై బాధితులు అధికారులకు అయితే ముఖాముఖి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పునరావాస కాలనీలో ఉన్న సమస్యలను బాధితులు మంత్రుల దృష్టికి అయితే తెచ్చారు. అనంతరం అక్కడి నుంచి వేలేరుపాడు మండలం కన్నాయిగట్టు చేరుకున్న మంత్రులు గోదావరి వరద ప్రవాహాన్ని అయితే పరిశీలించారన్నమాట. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే వరద తగ్గిన తర్వాత ఒక్కో కుటుంబానికి మూడు వేలు చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని మంత్రి నిమ్మల సీతారాముడు అయితే తెలిపారన్నమాట. దీంతో పాటు సో నిత్యావసర సరుకులు అంటే ప్రస్తుతం పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్న వారి కుటుంబాలకు ప్రభుత్వం తరపున నిత్యావసర వస్తువులు అయితే అందిస్తున్నామని, వరద తగ్గిన తర్వాత కుటుంబానికి మూడు వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇలా వరద ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు ఆరు రకాల సరుకులు అయితే ఇస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.